Guntur జిల్లా కురగల్లు సొసైటీ బ్యాంకులో భారీ స్కామ్ బయటపడింది. నకిలీ డిపాజిట్ పత్రాలు సృష్టించి కోట్ల రూపాయలకు ఓ ఉద్యోగి టోకరా వేశాడు. సొమ్ము డిపాజిట్ చేయడానికి వచ్చిన రైతులకు నకిలీ డిపాజిట్ పత్రాలిచ్చి సీఈఓ రమేష్ బాబు మోసం చేశాడు. బ్యాంకుకు కొత్త సీఈఓ రావడంతో అసలు విషయం బయటకొచ్చింది. కొన్ని నెలలుగా ఇదే తరహాలో మోసం చేస్తూ దాదాపు పన్నెండు కోట్ల వరకు కొల్లగొట్టినట్లు ప్రచారం జరుగుతోంది. అవకతవకలపై బ్యాంక్ ఏజీఎం కృష్ణారెడ్డి విచారణ చేస్తున్నారు. విషయం బయటకు రావడంతో సొసైటీ వద్దకు కురగల్లు, నీరుకొండ రైతులు భారీగా చేరుకుని ఆందోళనకు దిగారు. ఒక్కొక్క రైతును పిలిచి అధికారులు విచారణ చేస్తున్నారు.
నా పేరు తోట నరసింహరావు, కురగల్లు గ్రామం అది. నేను గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ డిపాజిట్ ముప్పై లక్షలు చేశానండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఆడపిల్లల పెళ్లి కోసమని గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిది గ్రామాల వరకు ఇన్కమ్ ట్యాక్స్ లేదు అన్నారని, పిల్లల పెళ్ళిళ్ళకు ఉంటాయని మేము ఆ కొద్ది మొత్తం దాచుకున్నాం సార్. ఇప్పుడు మేము ఆ డబ్బు లేకపోతే మా పని తీవ్రంగా ఉండిద్ది సార్. ఎందుకంటే పిల్లలు పెళ్లి చేయాలని మేము ఎంతో తిన తినకో దాచిపెట్టాం. దీంట్లో ఈ ఇట్లా చేశారు. ఈ అధికారులు కూడా మాకు సహకరించట్లేదు, ఏ కోశం సహకరించట్లేదు. రోజు వస్తున్నారు, ఆ మీ పేర్లు ఇవ్వండి, జిరాక్స్లు ఇవ్వండి అంటున్నారు, రాసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎట్లా మూడు రోజుల నుంచి ఇదే జరుగుతుంది. ఆ బ్యాంక్ మీద ఒత్తిడి జరిగితే జిల్లాలో వాళ్ళ బ్యాంకులు డిపాజిట్లు అయిపోతాయేమో అని, జిల్లాలో ఉన్న అకౌంట్లు మొత్తం ఇదైపోతాయేమో అని వాళ్ళు మమ్మల్ని మభ్యపెట్టి ఆపుతున్నారు. ఎంక్వైరీ కూడా జరగట్లేదు స్వామి. మాకు బాగా భయంగా ఆందోళనగా ఉంది. దీన్ని లోకేష్ గారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు తోట పీర్లేదు స్వామి, మాది కురగల్లు. ఇక్కడ నేను పద్నాలుగు లక్షల రూపాయలు డిపాజిట్ చేశాను స్వామి. సస్పెండ్ అయ్యారు ముప్పై తారీఖు పదో నెలలో సస్పెండ్ అయ్యారు. పదకొండో తారీఖు రమేష్ గారు, రాయల రమేష్ గారు సస్పెండ్ అయ్యారని తెలిసింది. సివిగా పనిచేస్తారు, సస్పెండ్ అయ్యారని తెలిసింది సార్. పదకొండో తారీఖు పదకొండో నెల ఒకటో తారీఖు నాలుగు లక్షల రూపాయలు బాండ్ ఇచ్చాను సార్. పలానా సిలువు శ్రీనివాస్ అనే వ్యక్తి అకౌంటరు తీసుకెళ్లి రాయల రమేష్ గారు స్వామికి ఇచ్చినారు సమాచారం సార్. అంటే ఇప్పుడు కాదు, ఇంకా రెండు నెలలకి ఇస్తాం, మూడు నెలలకి ఇస్తాం అని చెబుతున్నారు. చెల్లించారు సార్. ఒకటో తారీఖు ఇంట్రెస్ట్ ఇచ్చారు. నా దగ్గర టూ ల్యాక్స్ ఉంటే ఆ రోజే ఇచ్చాను. బాండ్ రాసి ఇచ్చారు. ఆ బాండ్ కూడా ఫేక్ అని అంటున్నారు. వాళ్ళ ముద్ర ఉంది, వాళ్ళ సంతకం ఉంది, అన్నీ ఉన్నాయి.
నా పేరు గోపాల్ యాదవ్ అండి, కురగల్లు గ్రామ తెలుగు అధ్యక్షుడిని. సో మా గ్రామంలో సొసైటీ బ్యాంకులో జరిగినటువంటి స్కామ్ ఏదైతే ఉందో, ఈ స్కామ్లో బాధితులు రోజు రోజుకు బయటకు పడతా ఉన్నారండి. సో దాదాపు నూట నలభై మంది పైగా బాధితులు ఉన్నట్టు ప్రస్తుతానికి తెలుస్తూ ఉంది. సో మొదట్లో ఆరు కోట్లు అన్నారు, తొమ్మిది కోట్లు అన్నారు. ఈ రోజు చూస్తే దాదాపు నలభై కోట్ల పైచలకి ఈ స్కామ్ జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఈ సొసైటీ ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి బ్రాంచ్ మేనేజర్ రమేష్ బాబు అనేది ఎవరైతే ఉన్నారో, ఇతను స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ రైతుల్ని, ఈ ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళకి నమ్మకం కలిగించి నెలవారీ ఎప్పటికప్పుడు వడ్డీలు ఇచ్చుకుంటా ఈ ఇంత పెద్ద మొత్తంలో ఫండ్స్ని సేకరించడం జరిగింది. ఇతను మీద ఎన్నో అనుమానాలు ఉన్నాయి గతంలో కూడా. మంగళగిరి నుంచి సొసైటీ బ్రాంచ్ వాళ్ళు కూడా ఇతను గతంలో సస్పెండ్ చేయడం జరిగా ఉంది. అయితే ఆ సస్పెండ్ జరిగినటువంటి విషయం ఏదైతే ఉందో కింది స్థాయి ఉద్యోగులకు కానీ ఇక్కడ లోకల్ డిపాజిట్ చేస్తున్న ప్రజలకు కానీ ఎవరికి సరైన స్పష్టమైన అవగాహన లేదు. ఆ పైనుంచి కూడా వారు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అసలు సస్పెండ్ అయిన వ్యక్తి మళ్ళీ విధులు ఎలా నిర్వహిస్తాడు అంటే దీని వెనక మంగళగిరి స్థాయిలో కానీ, పై స్థాయిలో కానీ, ఇక్కడ గ్రామ స్థాయిలో కానీ దీని వెనక ఎంతో మంది హస్తం ఉంది. దీని వెనక మళ్ళీ ఇదంతా ఒక పథకం ప్రకారంగా గడిచిన పదేళ్ల నుంచి ఈ స్కామ్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తా ఉన్నారు. అది ఈ రోజు బయటపడింది. సో ఈ యొక్క స్కామ్లో గవర్నర్ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కలగజేసుకొని దీన్ని సీరియస్ అంశంగా పరిగణనలో తీసుకొని ఈ యొక్క ప్రజల యొక్క కాయ కష్టం, వీళ్ళు ఎన్నాళ్ళు కష్టపడి సంపాదించుకున్న సొమ్ము వారి ఆరోగ్య అవసరాల కోసం కానీ, పిల్లల పెళ్లిళ్ళ కోసం కానీ, వాళ్ళ పిల్లల భవిష్యత్ అవసరాల కోసం కానీ మంగళగిరి దాకా ప్రయాణం చేయలేక రైతు బ్యాంకు, సొసైటీ బ్యాంకు మన బ్యాంకు అనుకోని చెప్పేసి వీరి యొక్క కష్టార్జితాన్ని అంతా కూడా ఇందులో దాచిపెట్టుకోవడం జరిగి ఉంది.